అసిస్టెంట్ సెక్రటరీ వరంగల్ అని పరిచయం కావాల్సింది కోరుతున్నాం. ఇంకొక ఆయన ఎన్ బాలమల్లేష్ అని ఇంకా వస్తాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో నాతో పాటు మా సీనియర్ నాయకులు పెద్దలు పల్లా గారు, మేమందరం పాల్గొంటున్నాం. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో ఈ హైడ్రా అనేది ఒక పెద్ద, అది మంచిని తీసుకునే వాళ్ళకేమో మంచి, చెడుగా ఉండే వాళ్ళకేమో చెడు, పేద వర్గాలు అలాగే బలహీన వర్గాలకేమో ప్రయోజనాలకు ఉపయోగదాయకంగా ఉండాలి. ఉండాలంటే ఏమిటి, మీకున్నటువంటి కాన్సెప్ట్ ఏమిటి? ఇప్పుడు నాగార్జునది ఓకే, దాన్ని డిమాలిష్ చేశారు. సో ఆయన కోర్టులో తేల్చుకుంటాడు. నాగార్జున లాంటి పెద్ద బిగ్ విగ్స్ అంటారు చూసారా, పెద్ద ఘరానా మనుషులదైతే ఓకే, మీరు మీరు ఫైట్ చేసుకోండి పర్వాలేదు. అటువంటి ఎవరి ఉన్నా కూల్చేయాల్సిందే. ఒకవేళ అతనిది తప్ప ఒప్ప నేను చెప్పను, కానీ నాగార్జున నాది రైట్ అంటున్నాడు, నేనేం తప్పు చేయలేదు అంటున్నాడు. Let him decide, let him take the course into the courts. కోర్టులు డిసైడ్ చేస్తాయి. ఒకవేళ ఆయన పడగొట్టినా ఇబ్బంది లేదు. స్థాయిలో ఉండేవాళ్ళు ఉన్నారు, లేకపోతే గత మంత్రులు ఉన్నారు, అలాగే పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. అటువంటి అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయండి. లిస్ట్ అవుట్ చేసి ఇదిగో ఇది ఏదే వాళ్ళని జాగ్రత్తగా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు ఇంకా చాలా చెరువుల కింద ఆక్రమణలకు గురైన భూములే కాకుండా హైదరాబాద్ విలువ కలిగినటువంటి నగరం అవటం వలన గత అనేక పర్యాయాలు అనేక ప్రాంతాల నుంచి అనేక పలుకుబళ్ళు కలిగిన వాళ్ళు ఆయా ముఖ్యమంత్రుల కాలంలో ఆయా ప్రభుత్వాల సమయంలో వాళ్ళ అండదండలతో బయట ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ వందల ఎకరాలని ఫామ్ హౌస్ల పేరుతోనూ ఇంకో పేరుతోనూ ఇంకో పేరుతోనూ ఆక్రమణ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ లిస్టులను బయట పెట్టాలి. వాళ్ళ లిస్టులను బయట పెడితే ఇప్పుడు ఓన్లీ